భారతదేశ తొలి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాల సాధనలో భాగం కావడమే వారికి నిజమైన నివాళి అని తిరుపతి నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష అన్నారు. నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా తిరుపతి బాలాజీ కాలనీలో శుక్రవారం జ్యోతిరావు పూలే విగ్రహానికి పలువురు రాజకీయ నాయకులు, నగర మేయర్ నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మహాత్ములు పూజ్యులు జ్యోతిరావు పూలే గారి యొక్క నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. పూలే గారు అలాగే సావిత్రిబాయి పూలే గారు ఈ సమాజ నిర్మాణంలో అత్యంత కీలక పాత్ర పోషించి మహిళలకి ఎడ్యుకేషన్ ఉండాలని, అలాగే సమాజంలో సమూలమైనటువంటి మార్పులు వచ్చే సమాజం ఒక తాటి మీద ఉండాలని ఎంతో కృషి చేసినటువంటి ఆ మహనీయులకి అడుగడిగిన ప్రతి ఒక్కరికి స్ఫూర్తి. ప్రస్తుత కాలంలో వారి యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ నింపుకొని సమాజ వృద్ధికి, అలాగే కలిసికట్టుగా ఉండడం, సమాజంలో సమానత్వాన్ని నింపడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా తిరుపతి బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో అందరం కలిసి జ్యోతిరావు పూలే గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు పూలే గారు మహాత్మా జ్యోతిరావు పూలేగా మనందరికీ పరిచయం. గాంధీజీ కంటే ముందే ఆయన మహాత్మాగా పేరొందినటువంటి గొప్ప సంఘ సంస్కర్త. అంటరానితనం కోసం అలాగే మానవ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసినటువంటి మహనీయుడు. సమాజంలో సగభాగం పైగా ఉన్నటువంటి స్త్రీలు అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందిందని నమ్మినటువంటి వ్యక్తి. భారతదేశంలోనే మొట్టమొదట బాలికల పాఠశాలను స్థాపించి అట్లాగే వితంతువులకు కూడా ఆశ్రమాల్ని నెలకొల్పినటువంటి మహనీయులు జ్యోతిరావు పూలే గారు, అలాగే సావిత్రి పూలే గారు కూడా. అలాగే బీసీ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో త్వరలో ఈ సీతమ్మ సీతమ్మ రోడ్లో కూడా సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని కూడా స్థాపించడం జరుగుతోంది. సో ఇటువంటి మహనీయులు మన అందరికీ కూడా చిరస్మరణీయులు. వారి జీవిత ఆశయ వారి ఆశయాలను కొనసాగించడమే మనందరికీ కర్తవ్యం.